వృషభ రాశి వారికి ఈ వారం రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
వృషభరాశి వృషభరాశి వారికి మూడు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయమ్మా. లాభంలో రవి, శుక్ర, రాహు గ్రహాలు శుభప్రదంగా ఉన్నాయి. ఉద్యోగ ఫలితాలు ఆనందాన్ని ఇస్తాయి. మీ ప్రయత్నాలు సఫలమవుతాయి. ఉద్యోగులకు ఆశించిన ఫలితాలు లభిస్తాయి. అధికార యోగం అనుకూలంగా ఉంటుంది. పనిలో మీ మాట చెల్లుబాటు అవుతుంది. ముఖ్య కార్యక్రమాల్లో పట్టు సాధిస్తారు. ఏకాగ్రతతో పనిచేసి అభీష్ట సిద్ధిని పొందండి. ఆర్థిక యోగం శుభప్రదం. సంపదను వృద్ధి చేసుకోవడానికి ఇది అనుకూలమైన సమయము. స్థిరాస్తుల రూపంలో కలిసి వస్తుంది. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. అనవసరమైన వివాదాల్లో తలదూర్చవద్దు. ఇతరుల విషయాల్లో కలగజేసుకుంటే మేలు చేయబోతే కీడు ఎదురవుతుంది. కొందరు కావాలని ఇబ్బంది కలిగించే ప్రయత్నం చేస్తారు. ప్రతి అంశాన్ని మీకు నచ్చిన వారితో చర్చించి సరైన నిర్ణయం తీసుకొని పనులు మొదలుపెట్టండి. బుద్ధిబలంతో పనిచేసి ఆపదల నుండి బయటపడాలి. సమయస్ఫూర్తిని ప్రదర్శించడం ద్వారా ఒత్తిడి తగ్గుతుంది. వ్యాపారంలో కూడా శ్రద్ధ పెంచాలి. ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలించి నిర్ణయాలు తీసుకుంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు. విశేషించి లాభాలు కూడా వచ్చే అవకాశం ఉన్నది.
ఏ స్తోత్రం పఠిస్తే మంచిదంటారు?
వృషభ రాశి వారు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని స్మరించడం చాలా మంచిది.
అలాగే ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దర్శనం మేలు చేస్తుంది.
అలాగే వీరు ఎటువంటి దానం చేస్తే మంచిది?
చంద్రప్రీతిగా బియ్యం దానం చేయండి.